రెండు వందల ఎనిమిది పరుగుల భారీ లక్ష్యం, తడబడతారా తప్పటడుగేస్తారా అంటే తగ్గేదేలే అంటూ రెచ్చిపోయారు ఇండియన్ ప్లేయర్స్. మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నేను మీ Gaurakrishna, welcome back to our channel wall poster. రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇండియా ఇంకా New Zealand second T twenty match. So ఇండియాకి న్యూజిలాండ్కి ఏదైతే సిరీస్ జరుగుతుందో, ఆల్రెడీ న్యూజిలాండ్ అనేది ఒక స్ట్రాంగ్ టీం. మనకి ఏదైతే న్యూజిలాండ్ ఇంకా ఇండియా సిరీస్ జరుగుతుందో ఆల్రెడీ టెస్టుల్లో వన్డేల్లో ఇండియాకి ఓటమి రుచి చూపించారు. కాకపోతే ఈసారి మీరు ఆడుతుంది ప్లేయర్స్తో కాదు, పదకొండు మంది యోధులతో. అందుకే రెండు వందల ఎనిమిది పరుగుల భారీ లక్ష్యాన్ని ఉంచా ఏ మాత్రం తడబడలేదు ఇండియన్ ప్లేయర్స్. సో ఆదిలోనే రెండు వికెట్లు కోల్పోవడం జరిగింది. అదరహో అనిపించే అభిషేక్ శర్మ డకౌట్ కావడం జరిగింది. టీ ట్వంటీ కెరియర్లో రెండోసారి, ఏకంగా టీ ట్వంటీ కెరియర్లో రెండోసారి అభిషేక్ శర్మ డకౌట్ కావడం జరిగింది. ఈసారి డకౌట్ అయ్యాడని చెప్పి నెక్స్ట్ టైం ఈజీగా తీసుకున్నారనుకోండి, ఉతికి అవతల పడేస్తాడు. అలాగే నెక్స్ట్ వచ్చేసి సంజు శాంసన్. సంజు శాంసన్ ఈ టీ ట్వంటీకి ముందు మంచి ఫామ్లో ఉన్నాడు, కన్సిస్టెన్సీగా రన్స్ కూడా చేశాడు. కానీ టీ ట్వంటీ వచ్చేసరికి మళ్ళీ ఆ స్టెబిలిటీ అనేది, ఆ కన్సిస్టెన్సీ అనేది మిస్ అయింది. మొదటి మ్యాచ్లో అలాగే అయింది, రెండో మ్యాచ్లో అలాగే అయింది. మూడో మ్యాచ్ అనేది సంజు శాంసన్కి చాలా కీలకం. మూడో మ్యాచ్లో కానీ మ్యాచ్ చేతులు ఎత్తేస్తే ఖచ్చితంగా ఓపెనర్గా ఇషాన్ కిషన్ని కానీ లేకపోతే శ్రేయస్ అయ్యర్ కానీ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత జరిగే మ్యాచ్ అనేది సంజు శాంసన్కి చాలా కీలకమైన మ్యాచ్. ఇక తర్వాత వచ్చాడు మన చోటా బుల్డోజర్ ఇషాన్ కిషన్. ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి ముప్పై ఒక్క బాల్స్లో డెబ్బై ఆరు రన్స్ చేశాడు చోటా బుల్డోజర్ ఇషాన్ కిషన్. అంటే ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేశాడు సెలెక్టర్లకి, బెంచ్ పైన కూర్చోబెట్టింది చాలు, ఇక పైన రూల్ మొదలైంది, ఇషాన్ కిషన్ గారి రూల్ మొదలైంది అని చెప్పి మంచి స్టేట్మెంట్ పాస్ చేశాడు సెలెక్టర్లకి. నెక్స్ట్ వచ్చేసి కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. దాదాపు నాలుగు వందల అరవై ఎనిమిది రోజుల తర్వాత, దాదాపు నాలుగు వందల అరవై ఎనిమిది రోజుల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండో తారీఖున డెబ్బై ఆరు పరుగులు హాఫ్ సెంచరీ చేశాడు. మళ్ళీ నాలుగు వందల అరవై ఎనిమిది రోజుల తర్వాత తిరిగి హాఫ్ సెంచరీ చేశాడు. ఈ మధ్యలో సెలెక్టర్లు చాలా నమ్మారు సూర్యకుమార్ యాదవ్ని, అందుకే ఎక్కువ అవకాశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఫైనల్ గా రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు సూర్యకుమార్ యాదవ్ ఫామ్ లోకి వచ్చేసాడు. మొదటి పన్నెండు బాల్లో పదిహేను రన్స్ మాత్రమే చేశాడు. కాకపోతే చోటా బుల్డోజర్ ఇషాన్ కిషన్ ఏదైతే టెంపో మెయింటైన్ చేశాడో ఆ టెంపోను చూసి గేర్ మార్చాడు. ముప్పై ఏడు బాల్స్ లో ఎనభై రెండు రన్స్ని బాది టీంని విజయ తీరాలకు చేర్చాడు. తర్వాత మిడిల్ ఆర్డర్ వచ్చింది శివం దూబే. పద్దెనిమిది బాల్లో ముప్పై ఆరు రన్స్లు శివం ఎత్తించాడు అనుకోవాలి. వంద మీటర్ల సిక్స్ కొట్టాడు. నిజంగా బాల్ ఎక్కడికి వెళ్ళి పడిందో బాల్కే తెలియాలి, కొట్టినోడికే తెలియాలి. అంత బాధుడైతే బాధాడు, వంద మీటర్ల సిక్స్ కొట్టాడు. ఇక తర్వాత మన కుంకు పాండ్యాకి ఇంకా రింకు సింగ్కి అసలు బ్యాట్ పట్టుకునే అవకాశం కూడా రాకుండా చేశారు. పదిహేను పాయింట్ రెండు ఓవర్లలో అద్భుతమైన ఘన విజయాన్ని సొంతం చేసుకుంది టీమిండియా. అలాగే మన టీమిండియా బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా బూమ్రా, హర్షిత్ రాణా, హర్షదీప్, కుల్దీప్, వరుణ్ చక్రవర్తి బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా ఒక సాలిడ్ గా ఉంది. ఏకంగా బౌలింగ్ బ్యాటింగ్ కలిపి ఒక కంప్లీట్ ప్యాకేజ్ టీమ్ ఏదైతే ఉంటుందో ప్యాకేజ్ అనేది టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు అద్భుతమైన విధ్వంసం అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది.
వరల్డ్ కప్ లో పాల్గొంటున్న మిగతా టీంలకు కూడా ఇండియా టీం అనేది ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేయడం జరిగింది. మీరు ఆడడానికి వస్తుంది మ్యాచ్ కాదు, చేయడానికి వస్తుంది యుద్ధం. మీరు ఆడడానికి వస్తుంది పదకొండు మంది ప్లేయర్లతో కాదు, పదకొండు మంది యోధులతో అని ఒక అద్భుతమైన స్టేట్మెంట్ అయితే పాస్ చేయడం జరిగింది. మరి ఈ విధ్వంసం అనేది టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫిబ్రవరి ఏడో తారీఖున స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ తర్వాత ఈ విధ్వంసం ఏ రేంజ్ లో ఉంటుందో చూడాలి. మరి మళ్ళీ ఒకసారి మనలో టీ ట్వంటీ వరల్డ్ కప్ ని అందుకుంటారా లేదా అనేది కూడా చూడాలి. సో ఫైనల్గా అనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇషాన్ కిషన్ ఇంకా సూర్యకుమార్ బ్యాటింగ్ లో మీకు ఎవరి బ్యాటింగ్ అనేది చాలా విధ్వంసకరంగా అనిపించింది అనేది మీ ఒపీనియన్ ని కామెంట్ రూపంలో తెలియజేయండి.